తొమ్మిదిపల్లె, గోపవరము, ఈ నాలుగు పంచాయతీలు పైన, మిగతా వాళ్ళు కింద. త్వరగా వెళ్ళండి.
లాస్ట్ వరుస మిమ్మల్ని ప్రశ్నలు అడగంలేమ్మా.
ఏమ్మా బొట్టు పెట్టుకుంటాను అన్ని ముందుకు ముందుకు వచ్చి కూర్చోండి.
ఎందుకంటే మనము స్వయం ఉత్పాదకత అనేది నాకు తెలిసి తక్కువ ఉంది. మనం ఎక్కువ డిపెండెన్సీ మీద ఆధారపడి ఉన్నాం భారతదేశంలో.
సర్పంచ్లకి మరియు సచివాలయ సిబ్బంది అందరికీ నా నమస్కారాలు. ఇప్పుడు మనము సుబ్రహ్మణ్యం సార్ స్పీచ్ విన్నాము, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి సార్ గారు చెప్పిన విషయాలు కూడా విన్నాము. కానీ ఇప్పుడు ఒక అందరికీ ఒక డౌట్ ఉంటుంది, సర్వేలు కానీ విఆర్ఓలు కానీ ఇంకా వెల్ఫేర్ వాళ్ళు కానీ ఎందుకు పిలిచారు ఇక్కడికి అని ఒక డౌట్ వస్తుంది, వచ్చింటుంది. మాకెందుకు ఈ ట్రైనింగ్ అని వచ్చిందా? ఏం లేదండి, ఇప్పుడు మనకి ఎస్డిజి గురించి అందరికీ తెలుసు. మీరు అందరూ గ్రూప్స్ ప్రిపేర్ అయ్యి ఈ జాబ్స్ వచ్చిన వాళ్ళే. సోషల్ డెవలప్మెంట్ గోల్స్ అంటే ఏంటి అనేది కూడా మీకు ఐడియా ఉంటుంది. అవి ఎందుకు మాకు చెప్తున్నారు అనేది ఒక క్వశ్చన్. సోషల్ డెవలప్మెంట్ గోల్స్ అనేవి మనకు టూ థౌజండ్ కావాల్సిన గోల్స్ ఇవి ఎన్ని ఉన్నాయి అంటే సెవెంటీన్ ఉన్నాయన్నమాట. ఇవి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు అంటే సుస్థిర అభివృద్ధి అంటే ఏంటి? దీనికి ముందు, ఈ లక్ష్యాలకు ముందు మనము మన దేశం కానీ ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలు కానీ ఏమైనా లక్ష్యాలు నిర్దేశించుకున్నాయా? అవి ఉండండి, ఇవి మళ్ళీ ఎందుకు మనము ఈ లక్ష్యాలను నిర్దేశించుకోవాల్సిన అవసరం ఎందుకు ఏర్పడింది అనేది మనం చూద్దాం. ఫస్ట్ ఏంటంటే మనకు హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అనేది మనకు ఉండింది. ప్రపంచ దేశాలన్నింటి దేశాల్లో మన ఇండెక్స్, హ్యూమన్ ఇండెక్స్ ద్వారా ఏ దేశం ఏ స్థానంలో ఉంది, అది అభివృద్ధి చెందుతుందా లేకపోతే లిస్ట్ లో ఉందా అనే విషయాలు మనకు ఉన్నాయి. దాని తర్వాత మనకు మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ అనేవి రావడం జరిగింది. మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ అనేవి ఎనిమిది గోల్స్ అనేవి ఉండేవి. అవి ఓన్లీ ఏంటి, సోషల్లీ మరియు అంటే సమా సామాజికంగాను మరియు ఆర్థికంగాను మాత్రమే గోల్స్ ఉండేవన్నమాట. అవి మాత్రమే అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందినట్లు కాదు. ఎన్విరాన్మెంటల్ గా కూడా మనము ఎన్విరాన్మెంట్ ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి వాటిని కూడా మనము పరిరక్షించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి.
మనకు సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ లో ఎన్విరాన్మెంటల్ కి సంబంధించిన గోల్స్ కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది.
ఈరోజు పంచాయతీ లెవెల్లో ప్రతి ఒక్కరిని మండలం ఆఫీస్కు ఆహ్వానించి పంచాయతీ డెవలప్మెంట్ ఎట్ట చేయాలా, పేదరికాన్ని ఎట్ట నిర్మూలన చేయాలా, గ్రామాల్లో ఎట్లా చేయాలనేది ఈ యొక్క మీటింగ్ పెట్టడం, దానికి మన ముఖ్యమంత్రి వర్యులకు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఇట్లాంటి మంచి పనులు చేసేదానికి ముందుకు రావడం, మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహించడం కూడా చాలా మంచిది. వాళ్లకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ మీటింగ్కు మమ్మల్ని ఆహ్వానించినందుకు మండల అధికారులకైతేనేమి, ఇక్కడికి వచ్చేసినటువంటి పంచాయతీ సిబ్బందికి అయితేనేమి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వంలో పంచాయతీ సర్పంచ్లో పంచాయతీ అనేది చాలా నిర్మానుష్యంగా ఉన్నది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అయితేనేమి, పవన్ గౌరవ డిప్యూటీ సీఎం గారు అయితేనేమి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఏదైనా కానీ పల్లెల్లో పనులు జరగాల, పల్లెల్లో బాగుపడాలంటే సర్పంచులు కానీ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కానీ అందరూ ప్రోత్సహించడం చేయాలా, వాళ్ళ ద్వారానే డెవలప్ అవుతారని చెప్పి కూడా చేయడం చాలా మంచి సంతోషమైనటువంటి విషయం. దానికి అనుగుణంగానే మండల అధికారులు కానీ పంచాయతీ సిబ్బంది కానీ ఈ ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రజలకు అవగాహన తెలిపి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎలా డెవలప్ కావాలా అనేది తెలియజేయాలని చెప్పి ఒక సర్పంచ్గా నేను అధికారులను కూడా అడుగుతున్నాను. పేదరికం నిర్మూలన చేయాలన్నా కూడా కింది నుంచి స్టా గుణాదులు అనేది స్టాండర్డ్గా ఉంటే ఆ గుణాదులు అనేది పంచాయతీ లెవెల్లో నుంచే వార్డు వార్డు మెంబర్ల కానించి రావాలా. ఏదేమైనా కానీ ఈ ఈ ప్రభుత్వం సర్పంచులను గుర్తించి సర్పంచుల యొక్క విలువ తెలిపి చేసినటువంటి ఈ గవర్నమెంట్కు పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి వారికి మరోమారు జిల్లా సర్పంచుల తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క మండల అధికారులకు, ఇక్కడికి వచ్చినటువంటి సెక్రటరీలకు, పంచాయతీ సిబ్బందులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.